శ్రీమాత్రే నమః. ఈ ప్రదేశంలో పుట్టుమచ్చ ఉంటే నక్కతోక తొక్కినట్టే. సాముద్రిక శాస్త్రంలో ఒక వ్యక్తి అవయవాలపై పుట్టుమచ్చ ఉండడం అశుభం, శుభమని పరిగణిస్తారు. కొంతమందికి వారి ముక్కుపై పుట్టుమచ్చలుంటాయి, కొందరికి ముక్కుపై పుట్టుమచ్చలు ఉండకపోవచ్చు. సైన్స్ ప్రకారం శరీరంపై పుట్టుమచ్చ ఉండటం సాధారణ ప్రక్రియ. కానీ సముద్ర శాస్త్రంలో పుట్టుమచ్చలు వివిధ ప్రదేశాలలో వివిధ అర్థాలు ఇస్తాయి. గ్రంథాలలో శరీరంపై పుట్టుమచ్చల ప్రాముఖ్యత గురించి చెప్పారు. జ్యోతిష శాస్త్రంలో అంతర్భాగమైన సముద్ర శాస్త్రం ప్రకారం శరీరంలోని ఏదైనా భాగంలో పుట్టుమచ్చ ఉండటం భిన్నమైన సంకేతాన్ని ఇస్తుంది. ప్రతి వ్యక్తి శరీరంపై పుట్టుమచ్చలు ఉంటాయి. నుదుటిపై పుట్టుమచ్చ ఉంటే ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే మొదటిగా ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే, ముక్కుపై పుట్టుమచ్చ ఉన్నవారు చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ పుట్టుమచ్చ స్త్రీల ముక్కుపై ఉంటే వారు అదృష్టవంతులుగా భావిస్తారు. అలాంటి ఆడవాళ్ళు, ఆడపిల్లలు ఉంటే ఇల్లు ఆ ఇల్లు చాలా అదృష్టం. తన ఇంట్లో ఎలాంటి లోటు లేదని సముద్ర శాస్త్రంలో వివరించి ఉంది. కనుబొమ్మ పైన పుట్టుమచ్చ ఉంటే, మరోవైపు నుదురుపై పుట్టుమచ్చ ఉంటే, అంటే కంటిపైన లేదా జుట్టు చుట్టూ పుట్టుమచ్చ ఉంటే అలాంటి వ్యక్తి ఎక్కువగా ప్రయాణిస్తాడు. నుదురు కుడివైపున పుట్టుమచ్చ ఉంటే అప్పుడు ఆ వ్యక్తి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. పుట్టుమచ్చ ఎడమవైపు ఉంటే ముక్కుకు ఏం జరుగుతుందో చూద్దాం. ఎడమవైపు పుట్టుమచ్చ ఉన్నవారు వారి జీవిత భాగస్వామితో ప్రేమపూర్వక జీవితాన్ని గడుపుతారు. వారి వైవాహిక జీవితం చాలా సంతోషంగా గడిచిపోతుంది. మంచి పొజిషన్లో ఉద్యోగం పొందే పూర్తి అవకాశాలు కూడా ఉన్నాయి. ముక్కు కుడివైపున పుట్టుమచ్చ ఉంటే, ముక్కుకు కుడివైపు పుట్టుమచ్చ ఉన్నవారు చాలా అదృష్టవంతులు. పిల్లల సంతోషాన్ని కూడా పొందుతారు. స్త్రీకి ముక్కుకు కుడివైపున పుట్టుమచ్చ ఉంటే ఆమెకు తల్లి వైపు నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ముక్కు ముందు వైపు పుట్టుమచ్చ. ముక్కు ముందు భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారు అనేక కళలలో జ్ఞానవంతులు. కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం. అలాంటి వారు కూడా చాలా అదృష్టవంతులు. దీనితో పాటు వారి జీవితంలో పూర్తి ఆనందాన్ని కూడా పొందుతారు. కానీ ఈ వ్యక్తులు కొంచెం కోపంగా ఉంటారు. ఈ వ్యక్తులకు డబ్బుకు మాత్రం ఎటువంటి లోటు లేదు.